మీడియా సోదరులకు నమస్కారం. ఇవాళ కవిత గారు మీడియా ముఖంగా మాట్లాడినటువంటి మాటల నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆమె తనకు తాను ఒక తెలంగాణ ఉద్యమకారిని చెప్పుకునేటువంటి చెప్పుకోవడానికి అర్హత ఉందా లేదా అని ఆమె ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జయ జయ హే తెలంగాణ అనేది అందెశ్రీ గారు రాసినటువంటి, ఒక దళితుడిగా తను రాసినటువంటి ఆ పాట, తెలంగాణ ఉద్యమంలో ఆ పాట లేనిది ఎక్కడా కూడా ఈవెన్ ఒక చిన్న మీటింగ్ కానీ ఆ ధూమ్ధామ్ కానీ ఏదీ లేదు. ప్రతిదీ కూడా ఆ పాటతోనే మొదలయ్యింది, ఆ పాటతోనే ఎండ్ అయ్యింది. అలాంటి పాటకి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలము మీరు అధికారంలో ఉండి ఏ ఒక్కనాడు కూడా దాని గురించి ఆలోచించలేదు, గుర్తించలేదు. ఎందుకు అనంటే ఒక దళితునికి గుర్తింపు దక్కుతుంది, ఒక దళితుని పాటకి పట్టం కట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని మీరు చూసినటువంటి చిన్న చూపుకే ఇవాళ ఈ నేను ఈ మాట చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దళితులంటే మీకు ఏనాడు కూడా గౌరవం లేదు. ఒక సిఎల్పి నాయకుడిగా దళితుడు ఉంటే కూడా జీర్ణం చేసుకోలేకపోయినారు. దళితులకి సంబంధించినటువంటి అన్ని రకాలుగా ఉద్యోగాలు అయిండొచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి సప్లా నిధులు అయిండొచ్చు, అన్ని రకాలుగా మీరు దళితులని మోసం చేస్తూనే వచ్చారు. మరి వాళ్ళ కొత్తగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం ఆ పాటకి పట్టం కడితే, జాతీయ గీతంగా గుర్తిస్తే, రాష్ట్ర గీతంగా గుర్తిస్తే మీకెందుకు ఇంత అక్కసు అని అడుగుతున్నాను నేను. మీరు చేయలేనటువంటి పని తెలంగాణ ఇచ్చినటువంటి వాళ్ళు ప్రభుత్వంలోకి వస్తే వాళ్ళు ఆ పాటకి పట్టం కడితే మీకెందుకు అంత చులకన భావము అని అడుగుతున్నాను నేను. నీకు చాతనైతే స్వాగతించు, గౌరవించు, లేదా ఇదే ఇది మా ప్రభుత్వంలో జరిగినటువంటి అవమానానికి మేము సిగ్గుపడుతున్నామని ప్రజలకు క్షమాపణ చెప్పండి. లేదు అది చెప్పకపోగా మీకు నచ్చినట్టుగా మాట్లాడితే తెలంగాణ ఉద్యమకారులు ఎవరు ఊరుకోరని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దళితులు ముఖ్యంగా ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇవాళ దళితులని పూర్తిగా అన్ని రకాలుగా మోసం చేసి నయవంచన చేసిన ప్రభుత్వము టిఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ కొత్తగా ఏమంటారు, కూని రాగాలు తీస్తూ ఏదో పొలిటికల్గా మేము పబ్బం గడుపుకోవాలా, ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మీరు మాట్లాడితే నలుగురి ముందు పలుచనవుతారు కవితమ్మని గుర్తు చేస్తున్నా. ఇక రెండో విషయం, డీజీపీ గారి గురించి. అంటే తెలంగాణ ప్రభుత్వంలో డీజీపీగా అత్యధిక కాలం కొనసాగినటువంటి మహేందర్ రెడ్డి గారు ఇవాళ ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో తనని టీఎస్పీఎస్పీ చైర్మన్గా ఏర్పాటు చేస్తే అతని పట్ల ఏర్పాటు రెండు వారాలు కూడా కాలేదు, అతని పట్ల ఒక అడ్వకేట్ ద్వారా లక్ష కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పేసి మీరు ఆ ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో జ్యుడిషియరీ ఎంక్వైరీ మేము కోరుతున్నాం, అవసరమైతే గవర్నర్ని కూడా కలుస్తామని కవిత గారు చెప్పారు. అంటే మీ ప్రభుత్వంలో డీజీపీగా చేసినటువంటి వ్యక్తి లక్ష కోట్ల అవినీతి చేసిండు ఒక్క డీజీపీ అంటే, మరి ఆ ముఖ్యమంత్రిగా ఉన్న ఆ కుటుంబ ఆ కుటుంబంలో అందరూ అంటే మంత్రులుగా ఉండి, ఎంపీలుగా ఉండి, ఎమ్మెల్సీలుగా ఉండి, మరి మీ కుటుంబ సభ్యుల యొక్క వాటా ఇంకా డబుల్ త్రిబుల్ ఉన్నదని మీరు చెప్పకనే చెప్పినారు. అవినీతి చేసినట్టు మీరు ఒప్పుకుంటున్నారు. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నారు రేవంత్ అన్నకి, మీరు ఇమీడియట్గా ఈ యొక్క ఈ ముఠాకి, ఈ దొంగల ముఠా పైన సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. కవితమ్మనే ఒప్పుకుంది కాబట్టి జ్యుడిషియరీ ఎంక్వైరీ చెయ్యాలని చెప్పేసి ఆమె మిమ్మల్ని డిమాండ్ చేస్తుంది. కాబట్టి మీరు ఇమీడియట్గా వీళ్ళపైన కూడా జ్యుడిషియరీ ఎంక్వైరీ కాదు, ఎందుకంటే అది అదంటే జ్యుడిషియల్ పోస్టు, బట్ వీళ్ళు ఇవాళ అధికారంలో లేరు, మంత్రి పదవులు అనుభవించినటువంటి వాళ్ళు, కర్త కర్మ క్రియ అయినటువంటి తండ్రి, కొడుకు, కూతురు, అల్లుడు, ఇంకో కొడుకు, వీళ్ళందరి పట్ల వాళ్ళ ఆస్తుల పట్ల పూర్తిగా మీరు ఎంక్వైరీ చేయాలని, వీళ్ళపైన సిబిఐ ఎంక్వైరీ కోరాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. త్వరలోనే ఇలా చిట్టా అంతా కూడా బయట పెడతారని ఆశిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఆంధ్ర పాలకులకి పట్టం కడుతున్నారు, ఆంధ్ర వాళ్ళకే పదవులు ఇస్తున్నారు మాట్లాడుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పేరు బూచి చూపి అత్యధికంగా లాభపడ్డది మీరు మాత్రమే. తెలంగాణ వచ్చిన తర్వాత ఏ శాఖలో చూసినా ఎక్కడ చూసినా అంత ఆంధ్ర నాయకులు బిహారీలకే మీరు పట్టం కట్టారు. ఇవాళ వరకు కూడా ఇంకా బిహారీలే ఇవాళ ఈ రాష్ట్రంలో ఇంకా ప్రైమ్ పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. త్వరలోనే వాళ్ళకి కూడా చరమగీతం పాడతారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆ పని కూడా జరుగుతుందని అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఇవాళ ఈ రాష్ట్రాన్ని దోచుకొని దాచుకొని, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యూరోక్రాట్లకి, తెలంగాణ బిడ్డలుగా ఉన్నటువంటి ఆఫీసర్లకి అవకాశం కల్పిస్తే మీ యొక్క దొంగతనాలు బయటపడతాయని వాళ్ళని డమ్మీ పొజిషన్లో వేసి మీ అడుగులకు మడుగులొత్తే వాళ్ళని ఆఫీసర్లుగా పెట్టుకొని మీరు చేసినటువంటి వ్యవహారం ఈ రాష్ట్రంలో ఎవరీ మర్చిపోలేదు. అందుకే మిమ్మల్ని ఇంటికి పంపించారు. కాబట్టి జర సోయితోన సో జర జాగ్రత్తగా మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని మాత్రం హితవు పలుకుతున్నాను. ఎందుకంటే రాజకీయాలు అన్నది అధికారం ఒకరికి శాశ్వతం ఎప్పుడూ కాదు. ఇవాళ అధికారం ఉంటుంది, రేపు ప్రతిపక్షంలో ఉంటాము. కాబట్టి మనం మాట్లాడేటువంటి మాటలకి ఆ బ్యాలెన్స్, సమతుల్యత ఉండడం అన్నది విజ్ఞత గల రాజకీయ నాయకులకి అవసరమని మాత్రం గుర్తు చేస్తున్నాను. Thank you.